మడకశిర ప్రజలకు మండుటి ఎండను సైతం లెక్క చేయకుండా మీ పనులన్నీ మానుకొని రాజశేఖర రెడ్డి బిడ్డ వస్తుంది అని చూడాలి అని వినాలి అని మీ పనులన్నీ మానేసుకొని నా కోసం వచ్చారు. ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అమ్మకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. ఈ జెండాలు దించాలమ్మా. అమ్మ అమ్మ సిపిఐ జెండాలు దించు తల్లి, వెనకాల కనిపించడం లేదట. జెండాలు దించు నాన్న తల్లి. ఎట్లా ఉందన్నా? 5 సంవత్సరాలు అయింది కదా ఎన్నికలు వచ్చి, ఓట్లేసి 5 ఏళ్ళు అయిపోయింది, మళ్ళీ ఎన్నికలు వచ్చాయి. ఎట్లా ఉంది 5 సంవత్సరాలు? పోయిన గడిచిన 5 సంవత్సరాలు ఎలా ఉంది? అంతకుముందు 5 సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి, అదెట్లా ఉండే? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు? రాజశేఖర రెడ్డి గారు హంద్రీనీవా ప్రాజెక్టు 90% పనులు పూర్తి చేశారు. చంద్రబాబు గారి వల్ల 10% పనులు పూర్తి చేయడం చేతగాలేదు. నాకు ఓట్లేసి గెలిపించండి రాజశేఖర రెడ్డి గారి కొడుకును. రాజశేఖర రెడ్డి గారు వదిలి వెళ్ళిపోయిన హంద్రీనీవా ప్రాజెక్టును పూర్తి చేస్తాను, నేను 6 నెలల్లోనే పూర్తి చేస్తాను అని జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగే మైకు పెట్టుకొని 5 సంవత్సరాల క్రితము మీకు మాటిచ్చిపోలేదా? మాటిచ్చిపోలేదా? అయిందా అన్న హంద్రీనీవా ప్రాజెక్టు? హంద్రీనీవా ప్రాజెక్టు వేల ఎకరాల, లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చే ప్రాజెక్టు. హంద్రీనీవా ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారి కలల ప్రాజెక్టు. రాయలసీమ ప్రాంతం, ఈ చుట్టుపక్కల ప్రాంతం మొత్తం సస్యశ్యామలం చేసే ప్రాజెక్టు. అలాంటిది రాజశేఖర రెడ్డి గారు, మీ రఘువీరారెడ్డి అంకుల్ గారు పెద్దవాళ్ళు పెద్ద మనసు చేసుకుని గొప్ప ప్రణాళికలు చేసి హంద్రీనీవా ప్రాజెక్టుని 90% పనులు వాళ్ళే పూర్తి చేస్తే, మరి 10% పనులు చంద్రబాబు గారికి పూర్తి చేయడం చేతనైందా? పోనీ జగన్మోహన్ రెడ్డి గారికి చేతనైందా? 6 నెలల్లో హంద్రీనీవా ప్రాజెక్టు పూర్తి చేస్తానని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారి పూర్తి చేయలేదు అంటే మరి రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను నిలబెడుతున్నవాడు జగన్మోహన్ రెడ్డి గారు అని ఎలా అనుకోవాలి? ఎలా అనుకోవాలన్నా?
127 వాటర్ ట్యాంకులు నింపుతారని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? రిజర్వాయర్లు కడతారని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? ఎన్ని చెప్పాడు? ఇలాగే మైకు పట్టుకొని 5 సంవత్సరాల క్రితము ఎన్నికల కోసము మీకు ఓట్లేయమని అడగడానికి వచ్చారు. ఏం చెప్పారు? ఇక్కడ బిడ్డలంతా వలసపోతున్నారు, ఇక్కడ ఒక ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేస్తాము అని చెప్పలేదా రాజశేఖర రెడ్డి గారు? అప్పటి ముఖ్యమంత్రి రఘువీరారెడ్డి గారు, అప్పటికి అగ్రికల్చర్ మినిస్టర్, వీళ్ళందరూ కలిసి ఇక్కడ 1600 ఎకరాలు అనుకుంటా, అంతేనా? 1600 ఎకరాలు సేకరించారు ఒక ఇండస్ట్రియల్ కారిడార్ కోసం, ఇక్కడ బిడ్డలు వలసలు పోకూడదు అని. ఏమైంది? వాళ్ళుంటే ఎప్పుడో పూర్తయ్యేది కదా. రాజశేఖర రెడ్డి గారు బ్రతుకుంటే భూమి సేకరించారు, మీ రఘువీరారెడ్డి గారు భూమి కూడా సేకరించారు. రాజశేఖర రెడ్డి గారు ఉంటే బ్రహ్మాండంగా ఒక ఇండస్ట్రియల్ కారిడార్ వచ్చేది. వాళ్ళు వెళ్ళిపోయారు. రాజశేఖర రెడ్డి గారి తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు ఎవరైనా పట్టించుకున్నారా? 5 సంవత్సరాలు చంద్రబాబు గారు ఉన్నారు, మీకు ఇండస్ట్రియల్ కారిడార్ వచ్చిందా? ఇప్పుడు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడు, ఇండస్ట్రియల్ కారిడార్ వచ్చిందా? ఉద్యోగాలు లేవు. ఇండస్ట్రియల్ కారిడార్ వచ్చుంటే ఉద్యోగాలు వచ్చును. ఉద్యోగాలు లేక 10,000 రూపాయలకు 12,000 రూపాయలకు బెంగళూరుకు వెళ్ళి మీ బిడ్డలు ఎంతమంది పని చేస్తున్నారు? ఎంతమంది వలసపోయారన్నా? ఎంతమంది వలసపోయారు? ఎవరు పట్టించుకుంటున్నారు? మీ బిడ్డలకు ఉద్యోగాలు ఉన్నాయా లేదా? మీకు సాగునీరు వస్తుందా లేదా? ఎవడైనా అడిగాడా? కనీసం సాగునీరు కాదు కదా, కనీసం తాగడానికైనా మంచినీళ్ళుందా? మంచినీళ్ళైనా ఇస్తుందా జగన్ రెడ్డి ప్రభుత్వం? మరి ఎందుకు ఓట్లేసినట్టు? వీళ్ళని ఎందుకు గెలిపించినట్టు? వీళ్ళకి ఎందుకు అధికారం ఇచ్చినట్టు? వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భూమి సేకరిస్తే ఆ ఇండస్ట్రియల్ కారిడార్ కూడా వీళ్ళు పూర్తి చేయలేకపోతే వీళ్ళు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెడుతున్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అవుతారన్నా? లెదర్ పార్క్ కడతామన్నారు, కట్టాడా జగన్మోహన్ రెడ్డి గారు? వచ్చిందా లెదర్ పార్కు? ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి లెదర్ పార్కులో? ఔటర్ రింగ్ రోడ్ కడతానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, వచ్చిందా? కనిపిస్తుందా? మరి ఎందుకన్నా నమ్మి ఓట్లేస్తే ఒక్క మాట కూడా నిలబెట్టుకోకపోతే మరి జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ మళ్ళీ ఎందుకు ఓట్లేయాలి? ఒక జగన్మోహన్ రెడ్డి గారైనా చంద్రబాబు గారైనా ఈరోజు బీజేపీ పార్టీకి గులాములయ్యారు, బీజేపీ పార్టీకి బానిసలయ్యారు. పులి సింహం అని చెప్పుకుంటున్న వాళ్ళు బీజేపీని చూస్తే పిల్లుల్లా తయారయ్యారు. వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి వారసులు. మళ్ళీ చెప్తున్నాం, మళ్ళీ చెప్తున్నాం, ఈరోజు మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా రాలేదు అంటే దానికి కారణం చంద్రబాబు గారు ఎంతైతే జగన్మోహన్ రెడ్డి గారు అంత.
10 సంవత్సరాలు అయిపోయింది, 10 సంవత్సరాలు అయిపోయింది. మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా 10 సంవత్సరాల కింద వచ్చి ఉండాలి. బీజేపీ పార్టీ 10 సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తామని 10 ఏళ్ల కింద చెప్పారు, ఇప్పటి వరకు రాలేదు. ప్రత్యేక హోదా అంటే ఏమిటి? ప్రత్యేక హోదా అంటే ప్రతి నియోజకవర్గానికి ట్యాక్సులు కట్టే పని ఉండదు కాబట్టి ప్రతి నియోజకవర్గానికి ఒక 100 కొత్త పరిశ్రమలు వచ్చేవి. ప్రతి నియోజకవర్గానికి 100 కొత్త పరిశ్రమలు వస్తే ఎంత అభివృద్ధి జరిగేది, మన బిడ్డలకు ఎన్ని ఉద్యోగాలు వచ్చేవి. ప్రత్యేక హోదా 10 సంవత్సరాల కింద రావాల్సింది, ఈ రోజు వరకు బీజేపీ పార్టీ ఇయ్యలేదు. బీజేపీ పార్టీ మనకు ప్రత్యేక హోదా ఇవ్వలేదు, పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వలేదు. కనీసం ఒక రాజధాని, మాకు ఇక రాజధాని ఉంది అని చెప్పుకోవడానికైనా ఒక రాజధాని ఉందా ఆంధ్ర రాష్ట్రానికి? బెంగళూరు చూస్తున్నాం, హైదరాబాద్ చూస్తున్నాం, చెన్నై చూస్తున్నాం, మనకేముందన్నా? మనమేం సాధించుకున్నట్టు? బీజేపీ పార్టీ మనకు ఒక్క మేలు చేయకపోయినా ఒక పక్క చంద్రబాబు గారు బీజేపీ పార్టీకే పొత్తు పలికారు, ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ పార్టీతో తొత్తయ్యారు. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. బీజేపీ పార్టీ మనకు ఏం చేసిందని మీరు గులాంగిరి చేస్తున్నారు? పోనీ బీజేపీ పార్టీ మనకు అన్ని ఇచ్చేసుంటే, అన్ని వాగ్దానాలు ఇచ్చేసుంటే మీరు వాళ్ళతో పొత్తులు పెట్టుకోండి, మీరు వాళ్ళకు తొత్తులు కండి, ప్రజలకేం అభ్యంతరం లేదు. కానీ బీజేపీ పార్టీ మనకు ఒక్క మేలు కూడా చేయకపోయినా ఒక పక్క చంద్రబాబు గారికేమో బీజేపీతో పొత్తు, ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి గారు మోడీకి తొత్తు. ఇదెక్కడి విడ్డూరం అని అడుగుతున్నాం. ఇలా తొత్తులు పొత్తులు పెట్టుకునే వాళ్ళకి ఎందుకు ఓట్లేయాలి? మీరు ఏ ఓటేసినా ఈరోజు బీజేపీ పార్టీకి పోతుంది కదా. ఒక్క ఎమ్మెల్యే గెలవలేదు బీజేపీ పార్టీ, ఒక్క ఎంపీ గెలవలేదు బీజేపీ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో. కానీ ఈ నాయకులు వాళ్ళ గులాంగిరి చేస్తున్నారు కాబట్టి మొత్తం బీజేపీ పార్టీనే మన రాష్ట్రంలో రాజ్యం ఏలుతుంది. మళ్ళీ ఇదే కావాలా? మాట మీద నిలబడే నాయకులు కావాలా? రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన కావాలా? లేకపోతే రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను తుంగలో తొక్కే జగన్మోహన్ రెడ్డి గారు కావాలా? లేకపోతే మళ్ళీ బీజేపీతో పొత్తు పెట్టుకున్న చంద్రబాబు గారు కావాలా? ఎవరు కావాలన్నా మీకు? ఓట్లు వచ్చాయి, ఎలక్షన్లు వచ్చాయి, ఎలక్షన్లు వచ్చాయి, ఓట్లు వేసే సమయం వచ్చింది. అందుకే చెప్తున్నాం, ఆలోచన చేసి ఓటు వేయండి. ఎంత ఇస్తామంటున్నారు? ఓటుకి ఎంతంట? వైసీపీ ఎంత ఇస్తుందంట? TDP ఎంత ఇస్తుందంట? 5,000, 5,000, 3,000, ఇద్దరు 5,000. Very good. ఎవరు ఎన్ని డబ్బులు ఇచ్చినా తీసుకోండి అన్న, మీ డబ్బులే, మీ డబ్బులే మీ చేతుల్లో పెడుతున్నారు, మంచిదే. కానీ ఓటు మాత్రం ఎవరికి వేస్తున్నామని మీ ఆలోచన.
మీ మనస్సాక్షి చెప్పాలి. ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధం. ఓటు అనేది మీ భవిష్యత్తును నిర్ణయించే ఆయుధం. 5 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే ఈ ఆయుధం మీ చేతుల్లోకి వస్తుంది. ఓటు అన్నది వృధా చేసుకుంటే మీ భవిష్యత్తే కాదు, మీ బిడ్డల భవిష్యత్తును కూడా మీరు నాశనం చేసిన వాళ్ళు అవుతారు. ఒకసారి 5 సంవత్సరాలు చంద్రబాబు గారికి అవకాశం ఇచ్చారు, 5 సార్లు జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. ఏ ఒక్కరైనా ప్రత్యేక హోదా తెచ్చారా? పోలవరం ప్రాజెక్టు, హంద్రీనీవా లాంటి ప్రాజెక్టును ఎవరైనా కట్టారా? రాజధాని తీసుకొచ్చారా? ఒక్క మేలు కూడా చేయకపోతే ఇలాంటి వాళ్లకు ఎందుకు ఓట్లేయాలి అని అడుగుతున్నాం. ఆలోచన చేయండి, ఆలోచన చేయండి. ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధము, మీ జీవితాలను మార్చే ఆయుధము. 5 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే ఈ ఆయుధం మీ చేతుల్లోకి వస్తుంది. మళ్ళీ చెప్తున్నాం, బిడ్డలకు ఉద్యోగాలు కావాలన్నా, మనకు ఒక రాజధాని కావాలన్నా, మనకు ప్రత్యేక హోదా కావాలన్నా, ఇవన్నీ ఒక కాంగ్రెస్ పార్టీ వల్ల మాత్రమే చేతనైతే. ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరింది అంటే ఎందుకు చేరింది? ఎందుకంటే ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే, రాహుల్ గాంధీ గారు మాత్రమే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మేము 10 సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తాము అని రాహుల్ గాంధీ గారు చెప్పారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో కూడా పెట్టారు. ఆ మాటను పట్టుకొని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. మీరు ఆశీర్వదించండి, కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే 10 సంవత్సరాల ప్రత్యేక హోదా వస్తుంది మన ఆంధ్ర రాష్ట్రానికి. బ్రహ్మాండమైన రాజధాని కట్టుకోవచ్చు. ప్రతి హామీ నెరవేరాలి అంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మీ అందరూ ఆశీర్వదించాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 2 లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ప్రతి పేదిల్లు గలవడానికి ఆ ఇంటి పెద్ద మహిళ చేతుల్లో ప్రతి నెల 8,333 రూపాయలు, అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయలు, 5 సంవత్సరాలకు 5 లక్షల రూపాయలు ప్రతి పేదింటికి ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. రైతులకి కొత్త మద్దతు ధర అన్నా ఇప్పుడులాగా కాదు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వ్యవసాయం ఎలా పండుగైందో అలా కావటానికి కొత్త మద్దతు ధర ఎంతైతే రైతు పెట్టుబడి పెడతాడో ఆ పెట్టుబడి మీద 50% లాభంతో కూడిన మద్దతు ధర కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. మీరు ఆశీర్వదించండి. ఉపాధి హామీ కాంగ్రెస్ పార్టీ పెట్టిన పథకం ఎంత వస్తుందన్నా ఇప్పుడు? 60, 90, 100? కాంగ్రెస్ పార్టీ మాటిస్తుంది. మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక కనీస వేతనం కింద ప్రతిరోజు 400 రూపాయలు ఉపాధి హామీ.
400 రూపాయలు ఉపాధి హామీ ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. వితంతులకు, వృద్ధులకు 4,000 రూపాయలు పెన్షను, వికలాంగులకు 6,000 రూపాయలు పెన్షను. ఎవరు మీ ఇంటికి రానవసరం లేదు, మీరు ఎవరి దగ్గరికి పోనవసరం లేదు. 1వ తేదీ నేరుగా మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి రాజశేఖర రెడ్డి గారు కట్టిన ఇందిరమ్మ ఇళ్ళలాగా 5 లక్షలతో ఒక పక్కా ఇల్లు కడుతుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. బిడ్డల ఉద్యోగాల కోసం 2,25,000 ఉద్యోగాల కోసం మొట్టమొదటి సంతకం పెడుతుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. ఇదంతా సాధ్యం కావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మళ్ళీ చెప్తున్నామన్నా, ఇప్పుడు జరగబోయే ఎన్నికలు ఒకవైపు డబ్బుంది, ఇంకోవైపు ప్రజలున్నారు. ఒకవైపు అహంకారం ఉంది, ఇంకోవైపు ప్రజలున్నారు. ప్రజలే నిర్ణేతలు. మీరు ఎవరిని ఆశీర్వదిస్తే వాళ్ళే మీ భవిష్యత్తును నిర్ణయిస్తారు. మరి ఒక్కసారి చెప్తున్నాం, డబ్బులకి లొంగొద్దండి. ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, కానీ ఓటు మాత్రం మీ మనస్సాక్షి చెప్పినట్టు మంచి మనుషులకు, మీకోసం నిలబడే మనుషులకు, మీకోసం నిలబడే మనుషులకు, మీకోసం పనిచేసే మనుషులకు, మీరు పిలిస్తే పలికే వాళ్లకు ఓట్లేయండి. ఎక్కడో పెద్ద పెద్ద కోటలు కట్టుకొని నిద్రపోయే వాళ్లకు కాదు. ఎప్పుడు కనిపించారన్నా చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా 5 సంవత్సరాలలో ఒక్కసారైనా కనిపించారా? ఎప్పుడూ బయటికి రాలేదు. ఇప్పుడు ఎన్నికలు కాబట్టి బయటికి వస్తున్నారు. ఇప్పుడు ఎన్నికలు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమని బయలుదేరారు తప్పితే రాజశేఖర రెడ్డి గారు ప్రజా దర్బారు పెట్టలేదా? రోజు లక్షల మందిని కలవలేదా? ఒక్కసారైనా పెట్టాడా జగన్మోహన్ రెడ్డి గారు? ఎప్పుడు రాలేదు ప్రజల మధ్యకు. వీళ్ళు ప్రజల మనుషులు కాదు. మళ్ళీ మళ్ళీ మోసపోకండి. మీ పక్షాన నిలబడేది కాంగ్రెస్ పార్టీ, ప్రజల పక్షాన నిలబడేది కాంగ్రెస్ పార్టీ. రాజశేఖర రెడ్డి గారి పార్టీ కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు. మళ్ళొక్కసారి ఆశీర్వదించాలని, మళ్ళొక్కసారి ఆశీర్వదించాలని మీ సుధాకర్ అన్న, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మీ సుధాకర్ అన్న, మీకు అందుబాటులో ఉండే వ్యక్తి, హస్తం గుర్తు మీద ఓటేసి గొప్ప మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. అలాగే ఎంపీ అభ్యర్థి సమద్ షాహీన్ అన్న మీవాడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి. మీరు హస్తం గుర్తు మీద ఓటేసి 2 ఓట్లు, ఎమ్మెల్యే ఓటు, ఎంపీ ఓటు హస్తం గుర్తు మీద ఓటేసి గొప్ప మెజారిటీతో గెలిపించాలని. ఒకవైపు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, మనకు ప్రత్యేక హోదా రావాలి, మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది.
ಕನ್ನಡ ಸ್ಪೀಕಿಂಗ್ ఎక్కువ ఉన్నారు. ఒక నిమిషం మీరు కన్నడ. ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ అండి.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ಎಲ್ಲರಿಗೂ నమస్కారం.
ಸುಧಾಕರ್ ಅಣ್ಣಗೆ ಓಟ್ ಹಾಕ್ರಿ, ಎರಡು ಓಟು ಹಸ್ತಕ್ಕೆ ಹಾಕ್ರಿ.
ఒక నిమిషం, మన చేరేవాళ్ళు ముఖ్యమైన వాళ్ళు మాత్రమే పిలిపిస్తాం.
దయచేసి
అన్నా గుర్తు మర్చిపోకండి అన్నా, హస్తం గుర్తు అన్నా, గుర్తు మర్చిపోకండి అమ్మా, గుర్తు తల్లి, హస్తం గుర్తమ్మా.
అందరూ ఎవరికి ఓటు?
అన్నా ఆశీర్వదించండి, గెలిపించండి. మీ పక్షాన నిలబడతాం, మీ పక్షాన పోరాటం చేస్తాం, మీకు అందుబాటులో ఉంటాం.
కాంగ్రెస్ పార్టీలో చేరేటువంటి.
హస్తం గుర్తన్నా మర్చిపోకండి. నమస్తే అన్న, నమస్తే, నమస్తే అమ్మా, నమస్తే అమ్మా, నమస్తే.